అమ్మోరు నుంచి Mahavatar Narsimha వరకు స్టార్ కాస్టింగ్ పైన డిపెండ్ అవ్వకుండా కేవలం కంటెంట్తో హిట్ కొట్టేశాయి కొన్ని సినిమాలు. హాలీవుడ్ను గ్రాఫిక్ సినిమాలు ఎలా రూల్ చేశాయి? మన జానపద పురాణ ఇతిహాసాల్లోనే అద్భుతమైన కథలున్నాయా? యానిమేషన్ కేవలం చిన్న పిల్లల్నే అట్రాక్ట్ చేస్తుందా? స్టార్డమ్ డిజిటల్ దారి పడుతోందా? లేక మన స్టార్ హీరోలు ఈ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని డామినేట్ చేస్తారా?
టెక్నాలజీ పెరిగితే సౌకర్యాలు, మరిన్ని ఫెసిలిటీస్ ఈజీ అవుతాయి. లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని ముందుకెళ్ళాలి, లేకుంటే వెనకబడిపోతాం. కొన్నిసార్లు మన ఉనికికే సమస్య వస్తుంది. రీసెంట్ గా Mahavatar Narsimha సినిమా వచ్చిన తర్వాత స్టార్ హీరోలకు థ్రెట్ ఉందనే టాక్ వినిపిస్తోంది. ఓ నటుడి body language, voice modulation, screen presence ఇవన్నీ డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. దీన్ని అనుకరించడం అంత ఈజీ కాదు. కానీ ఇప్పుడు టెక్నాలజీతో దీన్ని సుసాధ్యం చేసింది. Mahavatar Narsimha సినిమాకి థియేటర్లో పండగ వాతావరణం రావడమే కాదు, ఇదంతా యానిమేషనా లేక నటించిన నటీనటులు ఎవరు అనే చర్చ మొదలయ్యింది. ఇలాంటివి మరికొన్ని సినిమాలు గనక వస్తే అసలు స్టార్స్ తో అవసరం ఉంటుందా? హీరోయిన్లు, కమేడియన్లు, విలన్లు ఒకటేమిటి, అన్ని రకాల క్యారెక్టర్ ఆర్టిస్టులు పెవిలియన్ బాట పట్టాల్సిందే. అసలు నటుల అవసరమే ఉండదు. గ్రాఫిక్స్, సౌండ్, ఏఐ టెక్నాలజీతో స్క్రీన్ మీద ప్రత్యక్షంగా కనిపిస్తున్న రూపం ఊహించని లెవెల్కు వెళ్తోంది. Mahavatar Narsimha మూవీ చూస్తే ఇది గ్రాఫిక్స్ క్రియేషన్ కాదు, లైవ్లీ పర్ఫార్మెన్స్ అంటున్నారు. హైఫై గ్రాఫిక్స్, రిచ్ విజువల్స్ తో మెస్మరైజ్ చేస్తున్న నరసింహ అవతారం సినిమా చూస్తుంటే సినిమా హిస్టరీలో సరికొత్త ట్రెండ్ మొదలైందా అనిపిస్తుంది. మన ఊహల్లో ఉండే శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఇప్పుడు టెక్నాలజీ పుణ్యమాని 3D animation వర్షన్తో థియేటర్లో ప్రత్యక్షమయ్యింది. ఇది గ్రాఫిక్స్ ఆర్టిస్టుల కళా నైపుణ్యం. Director Ashwin Kumar vision, voice dubbing ఆర్టిస్టులదైనా screen మీద కనిపించేది ప్యూర్ డిజిటల్ రూపమైన సాక్షాత్తు ఆ నరసింహస్వామిని దర్శించినట్టు ఫీల్ అవుతున్నారు ఆడియన్స్. అంతేకాదు, థియేటర్లోనికి వెళ్లే ముందు గుడికి వెళ్లినట్లుగా చెప్పులు విడిచి వెళ్తున్నారు. అంటే గుడిలో దేవుణ్ణి చూస్తున్నట్టుగా థియేటర్లో ఆ నరసింహుణ్ణి చూస్తూ భక్తితో ఊగిపోతున్నారు. ఇప్పుడు సౌత్ సినీ ఇండస్ట్రీ అంతా ఇదే చర్చ. హీరోలను తీసుకోవాలా లేక స్క్రీన్ మీదే హీరోని క్రియేట్ చేయాలా? ప్రభాస్ లాంటి స్టార్ తో ఆది పురుష్లో భారీ విఎఫ్ఎక్స్ వాడినా స్టోరీ ఫీల్ మిస్ అవ్వడంతో సినిమా మిస్ఫైర్ అయ్యింది. ఇప్పుడు నరసింహ అవతారం కథ లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన గ్రాఫిక్స్ తో సినిమా సక్సెస్ సాధించడమే కాకుండా డివోషనల్ గా కూడా కనెక్ట్ అయ్యింది. ఫ్యూచర్ సినిమా ఇదే అంటున్నాయి ఇండస్ట్రీ వర్గాలు. ఒకప్పుడు హీరో స్టైల్ అంటే చిరంజీవి స్టెప్స్, బాలయ్య పంచ్లు, రజనీ మేనరిజం. కానీ ఇప్పుడు అదే స్టైల్ ని డిజిటల్ గా రీక్రియేట్ చేయగలిగే లెవెల్ కి ఏఐ, విఎఫ్ఎక్స్ వచ్చేసింది. దాంతో టెక్నాలజీని యూజ్ చేసుకుని నిర్మించిన సినిమాలు కాసుల వర్షం కురిపిస్తున్నాయి.
సినిమా అంటే అప్పట్లో కేవలం నటీనటులు, సెట్స్, లొకేషన్స్ మాత్రమే. కానీ ఇప్పుడు కళ్ల ముందు కనికట్టు చేసే విజువల్స్తో మాయ చేసే విఎఫ్ఎక్స్ లేకపోతే సినిమా నాసిరకంగా ఉంటుంది. ఈ గ్రాఫిక్ టెక్నాలజీ ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలైంది? సినిమా ప్రపంచంలో ముందుండే హాలీవుడ్లో ఏ ఏ సినిమాలు గ్రాఫిక్స్ మాయాజాలం చేసే సినిమాలు ఆల్రెడీ నిర్మాణం జరుపుకున్నాయా?
సృష్టికి ప్రతి సృష్టి చేసినట్టు ఉన్నటువంటి ఈ సినిమాలు ఫ్యూచర్లో ఇంకెలాంటి సంచలనాలు క్రియేట్ చేయబోతున్నాయి?
1977లో వచ్చిన స్టార్ వార్స్ చూసి ఆడియన్స్ కళ్ళు తిప్పుకోలేకపోయారు. ఈ సినిమా హాలీవుడ్ సినిమాల నిర్వచనమే మార్చేసింది. ఆ కాలంలో miniature models, motion control cameras, real shots తో మిక్స్ చేసిన స్పెషల్ ఎఫెక్ట్స్ ప్రేక్షకులకు నిజంగానే అంతరిక్షం మన కళ్ల ముందు కనిపిస్తోందా అనే లెవెల్లో ఉండేవి. ఆ తర్వాత 1982లో వచ్చిన ట్రోన్ హాలీవుడ్ సినిమా గతినే మార్చేసింది. ఈ మూవీ నుండే సినిమాల్లో CGI work కి నాంది పడింది. 1993లో జురాసిక్ పార్క్ మూవీతో దర్శకుడు స్టీవెన్ స్పిల్బర్గ్ డైనోసార్లను మళ్లీ భూమి మీదికి తెచ్చాడు. Live action, animatronics, CGI shots mix తో సృష్టి ప్రతి సృష్టి చేశాడు స్పిల్బర్గ్. వరల్డ్ వైడ్ గా సినిమాను చూసిన ఆడియన్స్, ఇండస్ట్రీ వర్గాలు కూడా మెస్మరైజ్ అయిపోయాయి. ఈ సినిమా తర్వాతే గ్రాఫిక్స్ తో ఏదైనా క్రియేట్ చేయొచ్చు అని ప్రపంచం నమ్మింది. 1999లో వచ్చిన మ్యాట్రిక్స్ బుల్లెట్ టైమ్ టెక్నిక్ తో యాక్షన్ సీన్స్ లో పీక్స్ చూపించింది. 2009లో Avatar motion capture, 3D technology కలయికతో బాక్సాఫీస్ ను షేక్ చేసింది. 2010 తర్వాత Marvel Cinematic Universe Iron Man నుంచి అవెంజర్స్ ఎండ్ గేమ్ వరకు ప్రతిదీ CGI master పీసులే. Digital de aging, photo realistic CGI Hollywood graphics స్థాయిని మళ్లీ మళ్లీ పెంచింది. 2022లో వచ్చిన Avatar the Way of Water under water motion capture టెక్నాలజీతో అద్భుతమైన విజువల్స్ తో కూడిన సరికొత్త లోకాన్ని క్రియేట్ చేసింది. ఇప్పుడైతే రియాలిటీ, గ్రాఫిక్స్ మధ్య తేడా గుర్తించడం కష్టమైపోయింది. ఒక సినిమాకు కథ, నటీనటుల యాక్టింగ్, మ్యూజిక్ ఎంత ముఖ్యమో ఇప్పుడు గ్రాఫిక్ వర్క్ కూడా అంతే ముఖ్యం. సినిమా ఒక అందమైన రంగుల కళ. ఈ కళను లేటెస్ట్ టెక్నాలజీతో మొదటగా నిజం చేసి చూపించింది హాలీవుడ్.
హాలీవుడ్ గ్రాఫిక్స్ తో వరల్డ్ వైడ్ గా సినీ ప్రపంచాన్ని రూల్ చేస్తోంది. ఆ వేవ్ మన తెలుగులో ఎప్పుడు మొదలైంది? స్టార్ డిపెండెన్సీ తెలుగు సినిమాకి ఆక్సిజన్ లాంటిది. కానీ ఆ స్టార్సే భారీ బడ్జెట్లు, భారీ రెమ్యునరేషన్లతో ఇండస్ట్రీ నష్టపోయేలా చేస్తున్నారు. ఒకప్పుడు సినిమాకు వెళ్లాలంటే ఎవర్రా హీరో అని అడిగేవాళ్ళు. కానీ ఇప్పుడు స్టోరీ ఏంటి, గ్రాఫిక్స్ ఉన్నాయా అని అడుగుతున్నాడు సగటు ప్రేక్షకుడు. అసలు స్టార్డమ్ గ్రాఫిక్స్ తన దారిలోకి తెచ్చుకుంటుందా, లేక గ్రాఫిక్సే మన స్టార్ హీరోలను డామినేట్ చేస్తుందా? మొన్నటి అమ్మోరు నుంచి నిన్నటి Mahavatar Narsimha వరకు వచ్చినటువంటి గ్రాఫిక్స్ సినిమాలు ఏం చెప్తున్నాయి?
మంచి కథ, గ్రాఫిక్స్ తో సూపర్ సక్సెస్ సాధించిన సినిమా అమ్మోరు. కోడి రామకృష్ణ విజనరీ క్రియేషన్. అమ్మోరు తల్లిగా రమ్యకృష్ణ, భక్తురాలిగా సౌందర్య నటించారు అనే కంటే జీవించారు అనడం కరెక్ట్గా ఉంటుంది. తెలుగులో అప్పటి వరకు బొబ్బిలి రాజా సినిమాలో ఓ పాటలో గ్రాఫిక్స్ యూజ్ చేసి అటవీ జంతువులను బొమ్మల్లా క్రియేట్ చేశారు. 1995లో రిలీజ్ అయిన అమ్మోరు మూవీ నుంచే గ్రాఫిక్స్ తన ప్రభావాన్ని చూపించింది. గ్రాఫిక్స్ మాయాజాలం, కోడి రామకృష్ణ దర్శకత్వ ప్రతిభ, అమ్మోరు భక్తిభావం, నాయక శక్తిని సమపాళల్లో మేళవించి తీసిన మూవీ అమ్మోరు. ఈ సినిమాలో స్టార్ హీరోలు లేరు, కానీ ఏ స్టార్ హీరో సినిమాకి రానంత కలెక్షన్స్ రాబట్టిందే. అంతేకాదు, అమ్మోరు సినిమా ప్రదర్శించే థియేటర్ల ముందు అమ్మోరు తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పసుపు కుంకుమతో పూజించి హుండీ పెట్టిన సందర్భాలు ఉండేవి. ప్రేక్షకులు ముందు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించి థియేటర్లోకి వెళ్లిన వాతావరణం క్రియేట్ అయ్యింది. థియేటర్లో తెర మీద రమ్యకృష్ణ కనిపించగానే ప్రేక్షకులు సినిమా చూస్తున్నారో అమ్మవారిని దర్శించుకుంటున్నారో తేడా చెప్పలేని స్థితిలో భక్తులు పూనకాలతో ఊగిపోయేవారు. ఇదంతా గ్రాఫిక్స్ తో క్రియేట్ చేసిన అద్భుతమైన విజువల్స్ తోనే సాధ్యమయ్యింది. కోడి రామకృష్ణ క్రియేట్ చేసిన మరో విజువల్ ట్రీట్ దేవి. ఈ సినిమా తెలుగులో మాత్రమే కాదు, హిందీలో అనువదించబడి సూపర్ సక్సెస్ అయ్యింది. ఈ సినిమాలోని గ్రాఫిక్స్ ప్రేక్షకుణ్ణి కట్టిపడేశాయి. దాంతో దేశవ్యాప్తంగా ఈ సినిమా సూపర్ హిట్ సాధించింది. మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ఈ సినిమాతోనే ఎంట్రీ ఇచ్చాడు. సినిమా సక్సెస్ తర్వాత సినిమా పేరునే తన ఇంటి పేరుగా మార్చుకున్నాడు. సినిమా క్లైమాక్స్ లో విఎఫ్ఎక్స్ తో చేసిన నాగదేవత గద్దలను చూపించిన తీరు అప్పట్లో విజువల్ వండర్. లో బడ్జెట్ లో తెరకెక్కిన ఈ సినిమా కనకవర్షం కురిపించింది. చిరంజీవి స్పెషల్ ఎఫెక్ట్స్ మీద ఫుల్ డిపెండెంట్ చేసిన సినిమా అంజీ. కథలో దైవ బలం ఉన్నా కమర్షియల్ గా దైవానుగ్రహం లేక సినిమా అంచనాలను చేరుకోలేదు. కానీ తెలుగు సినిమాకు గ్రాఫిక్స్ పైన నమ్మకాన్ని పెంచింది ఈ మూవీ. సినిమా ఫ్లాప్ టాక్ ని తెచ్చుకున్నా ఇందులో చేసిన గ్రాఫిక్స్ విజువల్స్ మాత్రం ప్రేక్షకుల చేత వావనిపించాయి. ఆ తర్వాత తెలుగు సినీ చరిత్రలో అద్భుతమైన గ్రాఫిక్స్ మాయాజాలానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన మరో సినిమా అరుంధతి. అనుష్క హీరోయిజం, రాజుల కాలం నాటి కోటలు, డెవిల్ సోల్, మాయలు, మంత్రాలు ప్రతి ఫ్రేమ్ లో కనువిందు చేసిన అందమైన విజువల్స్, టెక్నికల్ బ్రిలియన్స్, సీజీఐలో చేసిన హారర్ ఎలిమెంట్స్, ఫ్యాంటసీ కలగలిపిన విజువల్ ట్రీట్ ఈ మూవీ. అప్పటి వరకు తెలుగులో గ్రాఫిక్స్ సినిమాల దర్శకుడిగా పేరుగాంచిన కోడి రామకృష్ణ దర్శకత్వంలో మూవీ తెరకెక్కింది. హిందీ, కన్నడలో ఈ మూవీ రీమేక్ కాగా తమిళ్ మాత్రం డబ్బింగ్ జరుపుకొని ఆడియన్స్ చేత అమ్మా బొమ్మాలి అనిపించుకుంది.
స్టార్ హీరో లేకపోయినా యమలీల ఎలా హిట్ అయింది? యముడికి మొగుడు, యమగోల మళ్లీ మొదలైంది. ఇలాంటి సినిమాలకు గ్రాఫిక్స్ ఎంతవరకు హెల్ప్ చేశాయి? హాలీవుడ్ స్టైల్లో చేసిన అనగనగా ఒక ధీరుడు విజువల్స్ కి అప్పట్లో ఆడియన్స్ ఇందుకు సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. మరి ఆ తర్వాత వచ్చిన హారర్, డివోషనల్ జానర్ సినిమాలకు గ్రాఫిక్స్ తో మేకర్స్ ఎలాంటి విజువల్స్ క్రియేట్ చేశారు?
అలీ హీరోగా యమలోకంలో యముడు, చిత్రగుప్తుల మాయలు, చిత్ర విచిత్రాలు, మంత్రాలతో మిక్స్ చేసిన మ్యాజిక్ డ్రామా యమలీల స్టార్స్ లేకపోయినా సూపర్ సక్సెస్ అయ్యింది. అల్లరి నరేష్తో యముడికి మొగుడు అంటూ comedy timing, devotional comedy track, graphics మాయాజాలంతో mix చేసిన ఫన్ ఫిస్ట్ కి ఆడియన్స్ ఫిదా అయ్యారు. అలాగే యమగోల మళ్లీ మొదలయ్యింది సినిమా శ్రీకాంత్ వేణు కాంబినేషన్ లో వచ్చింది. యమలోకంలో మానవుడు యముడు మధ్య వచ్చే సీన్స్ ఆడియన్స్ ని అబ్బురపరిచాయి. డమరుకం సినిమాలో నంది లేచి పరిగెత్తడం, ప్రమాదం నుంచి నాగార్జునను రక్షించడం చూసిన వాళ్లకు ఒళ్ళు గగ్గురు పుడిచేలా చేసింది. ఆ తర్వాత రాజుగారి గది, ప్రేమ కథా చిత్రం, హారర్ సినిమాల సక్సెస్ కి ఇందులోని గ్రాఫిక్స్ 50% హెల్ప్ అయ్యాయి. డివోషనల్ టచ్ ఇచ్చి ఆదిశంకరాచార్య సినిమాను లిమిటెడ్ బడ్జెట్ లో నిర్మించారు. ఇందులో మాక్సిమం బడ్జెట్ గ్రాఫిక్స్ కే ఖర్చు పెట్టారు.
ఇంకాస్త గ్రాఫిక్స్ పెంచి కథనం మరింత పటిష్టంగా రెడీ చేసుకుని విజువల్ గ్రాండ్ గా క్రియేట్ చేసి ఉంటే సినిమా సక్సెస్ ట్రాక్ ఎక్కేదని టాక్ వినిపించింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన బాబా సినిమాలో మహావతార్ బాబాగా గ్రాఫిక్స్ తో మాయ చేశాడు రజనీకాంత్. తన సినిమాలోని సాంగ్స్ లో గ్రాఫిక్స్ తో కనికట్టు చేసేవాడు కోలీవుడ్ డైరెక్టర్ శంకర్. తర్వాత టెక్నాలజీని ఉపయోగించుకొని డైరెక్టర్ శంకర్ చేసిన వెండితెర విజువల్ ఫీస్ట్ రోబో. భారతీయ సినీ చరిత్రలో గ్రాఫిక్స్ ని ఎంతలా యూజ్ చేసి నిర్మించిన సినిమా ఇదే. ఆ తర్వాత వచ్చిన రోబో 2.0 అప్పట్లో పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. యానిమేటెడ్ పీరియాడిక్ యాక్షన్ చిత్రంగా కొచ్చాడయాన్ 2014లో వచ్చింది. ఇందులో రజనీకాంత్, దీపికా పదుకొణె జంటగా నటించారు. రజనీ కూతురు సౌందర్య ఈ సినిమాకి డైరెక్టర్. ఇది భారతదేశంలో మొట్టమొదటి ఫోటో రియలిస్టిక్ మోషన్ క్యాప్చర్ చిత్రం. ఇందులో పాత్రల రూపకల్పన వారి వారి నటుల రూపాన్ని మరియు పోలికలను బట్టి ఉంటుంది. స్టోరీ, స్క్రీన్ ప్లే కుదరకుండా ఎన్ని గ్రాఫిక్స్ హంగులు అద్దినా సినిమా ఆడదు. ఇందులోని గ్రాఫిక్స్ రియలిస్టిక్ ఫీలింగ్ కలిగేలా ఉండవు. అందుకే సినిమా మినిమం కలెక్షన్స్ కూడా సాధించలేక అట్టర్ ఫ్లాప్ అయ్యింది. స్టార్ హీరోల all time favourite director Rajamouli మంచి కథతో గ్రాఫిక్స్ ఉపయోగించి చేసిన సినిమా యమదొంగ. ఇందులో యమలోకం సీనియర్ ఎన్టీఆర్ ను రీక్రియేట్ చేసి స్టెప్పులేయించి ఆడియన్స్ తో విజిల్స్ వేయించాడు. కంటెంట్ ఉంటే స్టార్స్ లేకపోయినా సినిమాలు సక్సెస్ చేయవచ్చని ఈగ సినిమాతో ప్రూవ్ చేశాడు దర్శక ధీరుడు జక్కన్న. పూర్తి గ్రాఫిక్స్ తో రెడీ చేసిన ఈగతో నటింపచేసిన రివెంజ్ డ్రామా బాగా వర్కౌట్ అయ్యింది. ఈగ ప్రయోగం ఫలించడంతో ఆ తర్వాత బాహుబలితో గ్లోబల్ స్థాయి గ్రాఫిక్స్ టెక్నాలజీ మిక్స్ చేసి యావత్ సినీ ప్రపంచాన్ని ఓ కుదుపు కుదిపేశాడు. బాహుబలి సిరీస్తో తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచమంతా విస్తరించాడు. నిఖిల్ అడ్వెంచర్ కార్తికేయ 2 మాత్రం ఆయన్ని 100 కోట్ల క్లబ్లో నిలబెట్టింది. ఇక మగధీర, బాహుబలి, ట్రిపుల్ ఆర్, కల్కి లాంటి మూవీస్లో స్టార్డమ్ కి గ్రాఫిక్స్ తోడయ్యాయి. బ్లాక్ బస్టర్ హిట్లో కీలక పాత్ర పోషించాయి. ఒక చిన్న హీరోతో లో బడ్జెట్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ చేసిన ప్రయోగం సూపర్ సక్సెస్ అయ్యింది. దర్శకుడి కథా కథనాలకు విజువల్ ఎఫెక్ట్స్ తోడవడంతో సినిమా పాన్ ఇండియా స్థాయిలో సక్సెస్ అయ్యింది.